దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన విషయంలో అభివృద్ధి పొందుచున్నారా? మనమందరం కూడా దేవుని యొక్క ఆజ్ఞలో, వాక్యములో, పరలోకపు సిద్ధపాటులో అభివృద్ధి పొందాలని దినదినము ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకొని ఆలోచన చేద్దాం. కీర్తనల గ్రంథము 85వ అధ్యాయము 9వ వచనం. మన దేశములో మహిమ నివసించునట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది. చదవబడిన ఒక లేఖన భాగాన్ని మనం ఆలోచిస్తే, ఆయనకు భయపడు వారికి రక్షణ సమీపముగా ఉంటుంది అని చెప్పి ఒక లేఖన భాగంలో మనం చూస్తున్నాం. మనము నివసించే చోట దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క కాపుదల మనకు అవసరం. దేవునికి భయపడుట ఎందుకు మంచిదో ఒకసారి మనం కానీ ఆలోచిస్తే, దేవునికి భయపడుట వలన తప్పు చేయకుండా ఉంటాం. దేవునికి భయపడుట వలన తప్పు చేయకుండా ఉంటాము. తప్పు చేయకపోతే మన జీవితంలో నీతి ఉంటుంది, నీతిగా ఉంటాం మనం. మరి నీతిగా ఉంటే ఏ సమస్య వచ్చినా దేవుడు కాపాడుతాడన్న ధైర్యము మనకుంటుంది ప్రేమ దేవుని బిడ్డలారా. మరి ధైర్యం ఉంటే మనశ్శాంతి ఉంటుంది కదా. ధైర్యం ఉంటే మనకు మనశ్శాంతి ఉంటుంది. దేవునికి భయపడటమే జ్ఞానం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అంటాడు. అవును, దేవునికి భయపడ్డమే జ్ఞానం. దేవునికి భయపడ్డమే జ్ఞానమైతే ఆ జ్ఞానము, ఆ దైవ జ్ఞానము వలన సత్యము తెలిసిన వారమై సరైన ఆలోచన చేస్తూ ఆ సరైన ఆలోచన నిర్ణయం వలన మనం మంచి పనులు చేస్తాము. దాని వలన మనకు మేలు ప్రతిఫలంగా వస్తుంది. అలాగే దేవునికి భయపడి నడుచుకొనుట వలన ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడై ఉంటాడు. పరలోకంలో మనకు స్థానం కలుగుతూ ఉంది.
అలాగే దేవునికి భయపడితే మన ఆత్మ నరకానికి వెళ్లకుండా రక్షణ పొందుతుంది. దేవునికి భయపడితే ఆయన కనికరం మన మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మత్తయి సువార్తలో 10వ అధ్యాయం 28లో ఇలా అంటారు, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. అవునండి, మానవులు చేయగలిగితే ఏం చేస్తారు? మహా అయితే చంపుతారు దేహాన్ని. ఆత్మనైతే ఏం చేయలేరు కదా. ఒక రోగం మన ఆత్మను ఏం చేయగలదు? ఒక ఆర్థిక సమస్య మన ఆత్మను ఏం చేయగలదు? కనుక ఆత్మను మనం రక్షించుకోవాలి అంటే దేవుడికి భయపడాలి, దేవుడు చెప్పినట్లుగా బ్రతకాలి. కనుక దేవునికి భయపడడం అనేది చూసారా ఎంత మేలు, ఎంత మంచిది, ఎంత అవసరమో, మన జీవితం ఎంత బాగుంటుందో. దేవునికి భయపడితే మనం నరకానికి వెళ్లకుండా పరలోకానికి మంచి జీవితంలోకి వెళ్ళిపోతాం. దేవునికి భయపడితే భూలోకంలో మంచి జీవితం ఉంటుంది. దేవునికి భయపడితే శాశ్వతమైన పరలోకం మనం పొందుతాం. దేవునికి భయపడితే ఆయన కనికరము, ఆయన తోడు, ఆయన కృప ఎల్లప్పుడూ మనకు తోడై ఉండి మనల్ని నడిపిస్తుంది. మనం సాతాను యొక్క బంధకాలలో చిక్కి నలిగిపోకుండా దేవునికి భయపడుట వలన, ఆయన ఆజ్ఞలు జ్ఞానము అనుసరించుట వలన మనం సమస్యల్లో పడకుండా మన జీవితం మనశ్శాంతిగా, ఆదరణగా ఉంటుంది. ఆయన ఉన్నాడన్న ధైర్యము ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి దేవుడికి భయపడడం అనేది ఎంతో మంచిది, ఎంతో మనకు అది అవసరమైనది. ప్రార్థన చేద్దాం. కృపగలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవా, అవునైనా నీకు భయపడితేనే మా జీవితాలు బాగుంటాయి. నీకు భయపడితేనే ప్రభు మేము తప్పు చేయకుండా ఉంటాం. తప్పు చేస్తే నాయన సమస్యల్లో, బాధల్లో, నష్టాల్లో ఇరుక్కుంటాం. కనుక నాయన నీకు భయపడితే నాయన తప్పు చేయకుండా ఉంటాం. కనుక నాయన నీ యందు ఎల్లప్పుడూ మేము భయభక్తులు కలిగి నాయన ఉండేటట్లుగా ముందుకు నడిపించండి. ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో, వింటున్న వారందరిలో కూడా ఇదిగో తండ్రి, నీ గురించిన భయము కలిగి, ఆ భయములో ప్రభు నీకు భయపడే విధానంలో నీతి కలిగి, ఆ నీతిలో నాయన ధైర్యము, మనశ్శాంతి కలిగి, ఆదరణ కలిగి నాయన ముందుకు వెళ్ళినట్లుగా మమ్మల్ని అందరినీ దీవించమని, అన్ని విషయాల్లో కాపాడమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.